అందరికీ నమస్కారం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్లో విద్యార్థులకు సంబంధించినవి, అదేవిధంగా ఉద్యోగాన్ని ఆశిస్తున్న అభ్యర్థులందరికీ కూడా నోటిఫికేషన్ అనేది వెలువడుతుంది. మరి ప్రభుత్వ ఉపాధ్యాయులకు సంబంధించిన సర్వీస్ మ్యాటర్స్ కానీ, మరి ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డుల గురించి కానీ, అమ్మఒడి పథకం కానీ, ఇవన్నీ కూడా నోటిఫికేషన్ వెలువడుతున్నాయి. మరి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ రావాలి అంటే మీ జీమెయిల్ అకౌంట్తో సబ్స్క్రైబ్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ పొందండి. ఈరోజు వచ్చిన అప్డేట్ ఏంటంటే ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి ఒక అప్డేట్ ఇది. గరిష్టంగా నెలకు ఐదు వేల రూపాయలు ఖాతాలోకి జమ అవుతాయి. మరి ఈ వివరాలు ఏంటంటే డిసెంబరు ఒకటి నుంచి అమల్లోకి వచ్చేటువంటి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ వాళ్ళు విడుదల చేసిన ఉత్తర్వులు ఇవి. ఆరోగ్యశ్రీ ద్వారా చికిత్స పొంది ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయిన అనంతరం ఇంటి వద్ద కోలుకునే సమయంలో వేతన నష్టాన్ని భర్తీ చేసేందుకు అందించే ఆర్థిక సహాయానికి రాష్ట్ర ప్రభుత్వం పలు మార్గదర్శకాలను విడుదల చేసింది. ఇవి G O number G O R T number ఆరు వందల నలభై ఏడు ప్రకారం sanction of post operative subsistence allowance to compensate the loss of wage for patients who undergo surgeries treatment under Y S R Aarogyasri scheme. ఈ స్కీమ్ ద్వారా తీసుకున్న వాళ్ళకి మరి ఆర్థిక సహాయం అనేది అందుతుంది. ఈ ట్రస్ట్లో ఇరవై ఆరు స్పెషాలిటీ వైద్య సేవలకు సంబంధించి ఎనిమిది వందల ముప్పై ఆరు రకాల చికిత్సలకు ఈ ఆర్థిక సహాయం అనేది అందుతుంది. మరి అలాగే ఆసుపత్రి నుండి రోగి డిశ్చార్జ్ అయ్యాక ఏ జబ్బుకు ఎన్ని రోజుల్లో కోలుకుంటారనేది మార్గదర్శకాల్లో కూడా ఒక అనెక్సర్ రూపంలో ఇచ్చారు. ఈ ఆదేశాలు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఒకటి నుంచి, అంటే ఈ రోజు నుంచి అమల్లోకి వస్తాయి. మరి ఆ ఎనిమిది వందల ముప్పై ఆరు చికిత్సలకు వర్తింపు. ఇవన్నీ వివరాలు అమరావతి టీచర్ డాట్ కామ్ ఈ వెబ్సైట్లో ఉన్నాయి. డిశ్చార్జ్ అనంతరం ఆర్థిక సాయం కింద రోజుకి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది, లేదా గరిష్టంగా నెలకు ఐదు వేల రూపాయలు రికవరీ కాలానికి ఇస్తారు. నలభై రోజులు ఆసుపత్రిలో ఉంటే ముప్పై రోజులకు ఐదు వేలు, మిగతా పది రోజులకు రోజుకు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు చొప్పున ఇస్తారు. మొత్తం నలభై రోజులకు ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు ఈ రోగి బ్యాంకు ఖాతాకు జమ అవుతాయి. ఒకవేళ రోగికి వ్యక్తిగత బ్యాంకు ఖాతా లేకపోతే కుటుంబ సభ్యుల్లో ఎవరు ఖాతా ఉంటే వాళ్ళు ఇస్తే వాళ్ళ అకౌంట్లో యాడ్ చేస్తారు. నెట్వర్క్ ఆసుపత్రి ఉంటే డిశ్చార్జ్ అయిన నలభై ఎనిమిది గంటల్లోపు రోగి బ్యాంకు ఖాతాకి మొత్తం కూడా జమ అవుతుంది. బ్యాంకు లావాదేవీలు విఫలం చెందితే అది విఫలమైన సమయం నుంచి డెబ్బై రెండు గంటల్లోపు చెక్కు ఇస్తారు. ఈ చెక్కును సంబంధిత గ్రామ వార్డు వాలంటీర్ల సహాయంతో పంపిణీ చేస్తారు. ఏదైనా ఫిర్యాదు ఉంటే రోగులు వారి బంధువులు శస్త్రచికిత్స చేసిన నెట్వర్క్ ఆసుపత్రికి చెందిన ఆరోగ్యమిత్ర లేదా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ జిల్లా కార్యాలయ సమన్వయకర్తను సంప్రదిస్తే సరిపోతుంది, లేదా సంబంధిత గ్రామ సచివాలయంలో మనం రిపోర్ట్ చేస్తే సరిపోతుంది. ఒకే సంవత్సరంలో అదే సమస్య పునరావృతమైతే మొదటిసారి మాత్రమే భత్యం మంజూరు చేస్తారు. అలాగే క్యాన్సర్ రోగులకు పలుమార్లు చికిత్స లేదా రేడియేషన్ అవసరమైనప్పటికీ వారికి నెలకి ఒకసారి మాత్రమే ఈ ఆర్థిక సాయం అనేది అందజేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది వందల ముప్పై ఆరు ఈ సేవలన్నీ కూడా మనకి ఎనెక్జర్ రూపంలో ఇవ్వటం జరిగింది. ఇవి ఎనిమిది వందల ముప్పై ఆరు వ్యాధులకు సంబంధించిన మరి పీరియడ్ అంటే రెస్ట్ పీరియడ్ ఎంత, తర్వాత వాళ్ళకి ఎంత అమౌంట్ జమ అవుతుంది అనేది మరి ఇక్కడ ఈ జనరల్ సర్జరీ, ఈ సర్జరీ వ్యాధుల యొక్క పేర్లు కూడా రాయటం జరిగింది. దానికి రెస్ట్ పీరియడ్ ఎంత, ఎంత అమౌంట్ మరి బ్యాంకులో వేస్తారు. ఈ విధంగా ఇక్కడ అమరావతి టీచర్ డాట్ కామ్ ఈ వెబ్సైట్లో ఈ ఎనిమిది వందల ముప్పై ఆరు వ్యాధులకు సంబంధించిన రెస్ట్ పీరియడ్ అంటే చికిత్స అనంతరం ఎన్ని రోజులు విశ్రాంతి తీసుకుంటారో కావాలో కూడా ఇక్కడ మనకి ఇవ్వటం జరిగింది. ఈ వివరాలన్నీ కూడా అమరావతి టీచర్ డాట్ కామ్లో ఉన్నాయి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ రెండు పీడిఎఫ్ ఫైల్స్ అనేవి ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ జీవో కాపీని తెలుగులో పూర్తిగా ఈ అమరావతి టీచర్ డాట్ కామ్ ఈ వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి Amaravati teacher dot com website మరియు Amaravati teacher dot com YouTube channel చూస్తూనే ఉండండి. లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం జీమెయిల్ అకౌంట్తో సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మెయిల్కి వస్తూ ఉంటాయి. Thank you thank you for all.